గాజువాక ప్రధాని మోదీ ఆశయ స్ఫూర్తితో పార్టీ బలోపేతం కోసం అహర్నిశలు కృషి చేస్తామని ఇటీవల రాష్ట్ర బీజేపీ ప్యానలిస్టుగా నియమితులైన సీనియర్ భాజపా నేత కరణం రెడ్డి నరసింహారావు తెలిపారు. ఈ మేరకు పాత కర్ణవాణిపాలెం పార్టీ కార్యాలయంలో గాజువాక ప్యానలిస్ట్ గూటూరు శంకరరావు అధ్యక్షతన అభినందన సభ ఏర్పాటు చేశారు. జిల్లా నలుమూలల నుంచి తరలివచ్చిన భాజపా శ్రేణులు పూలదండలు, బొకేలు, శాల్వలతో ఆయన సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ పార్టీలో కార్యకర్తగా ప్రస్థానాన్ని ప్రారంభించిన తాను నియోజకవర్గ కన్వీనర్ గా పనిచేస్తూ పార్టీని బలోపేతం చేశానని, ఆ క్రమంలోనే తనకు విమానాశ్రయ అభివృద్ధి కమిటీలో చోటు కల్పించారని, అప్పటి నుంచి మరింత బాధ్యత పెరిగి పార్టీ అభివృద్ధి, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో తన వంతుగా సేవలు అందించానని గుర్తు చేశారు. తాజాగా రాష్ట్ర భాజపా అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ పలువురు ప్యానలిస్టుల నియామకాన్ని చేపట్టి అందులో తనకు అవకాశం కల్పించారని తెలిపారు. మోదీ నాయకత్వంలో దేశం ప్రగతి పథంలో ముందుకు వెళ్తుందని, రాష్ట్రంలో కూటమి సర్కార్ అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేసిందని, ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర అభివృద్ధికి చేస్తున్న తోడ్పాటు సహకారాన్ని ప్రజలకు చెప్పే గొప్ప అవకాశాన్ని కల్పించే బాధ్యతను తనకు అప్పగించడం గౌరవంగా భావిస్తున్నట్లు తెలిపారు. జిల్లా అధ్యక్షుడు పరశురామరాజు సూచనలను తీసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు దీనంకొండ కృష్ణంరాజు, ఎల్లాజీరావు, బాట శ్రీనివాస్, నాగేశ్వరరావు, కట్టపద్మ, యువశ్రీ, గీతా సింగ్, తాతారావు, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో నాకు రాష్ట్రంలో మీడియా ప్యానలిస్ట్గా అవకాశం కల్పించారు. మొన్ననే గుంటూరు చినకాకాని హైలాండ్లో మాకు వర్క్షాప్ కూడా, కార్యశాల కూడా జరిగింది. నిన్న రాత్రే విజయవాడ నుంచి రావడం జరిగింది. ఈరోజు మా జిల్లా మీడియా ప్యానలిస్ట్ నాయకులు శ్రీ గుంటూరు శంకర్రావు గారి ఆధ్వర్యంలో గాజువాకలో ఉన్న సీనియర్ నాయకులు, మండల అధ్యక్షులు, మహా మహిళా మూర్తులు, కార్యకర్తలు అందరూ కలిసి ఒక అభినందన సభ ఏర్పాటు చేశారు. ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే పార్టీలో కష్టపడి పనిచేసే వారికి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గుర్తిస్తుంది అనడానికి ఇదొక ఉదాహరణ. నేను గత ఏడు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా సరే నిజాయితీగా, నిబద్ధతతో కష్టపడి పనిచేస్తాను. అరే అది మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారు, మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, మా అదేవిధంగా ఆర్గనైజింగ్ ప్రధాన కార్యదర్శి శ్రీ మధుకర్జీ గారు, మా మీడియాకి సంబంధించి అధికార ప్రతినిధుల్లో చీఫ్గా ఉన్నటువంటి శ్రీ జేపీ గారు, జయప్రకాష్ గారు, అదేవిధంగా దిలీప్ గారు, అందరికీ కూడా మా ప్రధాన కార్యదర్శులకి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నాకు ఈ బాధ్యత ఇచ్చినందుకు, నా మీద నమ్మకం ఉంచి ఈ బాధ్యత ఇచ్చినందుకు రాష్ట్ర అధ్యక్షుల గారికి శ్రీ పివిఎన్ మాధవ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా పార్టీ బలోపేతానికి నా వంతు కృషి చేస్తాను.
మన భారతీయ జనతా పార్టీ వాయిస్ని మరి ఏదైతే కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, అదేవిధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో మనం ప్రజలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను, రాష్ట్రానికి ఇస్తున్నటువంటి నిధులను, అదేవిధంగా ఎన్నో సాహసోపేత నిర్ణయాలు తీసుకొని భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప నేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఇవన్నీ కూడా మీడియా మాధ్యమంగా ఖచ్చితంగా నా శక్తి మేరకు ప్రతిరోజు కూడా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను అన్ని కూడా ప్రజల దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. మరొకసారి విలువైన సమయాన్ని కేటాయించి అందరూ గాజువాకలో ఉన్న సీనియర్ నాయకులు పెద్దలు గుటూరు శంకరరావు గారు, అదేవిధంగా బాటా శ్రీనివాస్ గారు, ఆ రంగనాయకులు గారు, నాగేశ్వరరావు గారు, జగదీష్ గారు, సిరసపల్లి నూకరాజు గారు, పెద్దలు శ్రీ శశిధరన్ పిల్లయ్య గారు, కృష్ణరాజు గారు, బొండా ఎల్లాజీరావు గారు, ఆ గోలి శంకర్రావు గారు, ముసలయ్య గారు, అదేవిధంగా అశోక్ గారు, అప్పారావు గారు, పేర్ల అప్పారావు గారు వచ్చారు. ముఖ్యంగా టెంపుల్ కమిటీ నుంచి ఆ మా స్నేహితులు మీడియా సంబంధించి మా కృష్ణారెడ్డి గారు, దుర్గా ప్రసాద్ గారు, మేడం గారు, దేవి గారు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.